ఉద్ధరిస్తామంటూ బాగా ఊదారు. పీఠమెక్కాక దోకా చేశారు. కపట ప్రేమతో నమ్మించి దగా చేశారు. ఐదేళ్ల జగన్ దగాపై ముస్లింలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం కంటే మెరుగైన పథకాలిస్తామంటూ పాత వాటికే పాతరేశారని మండిపడుతున్నారు. ఓటు బ్యాంకుగా తమను వాడుకున్న జగన్కు అదే ఓటుతో బుద్ధి చెబుతామంటున్నారు. కూటమి మేనిఫెస్టో తమ జీవితాల్లో వెలుగులు నింపేలా ఉందంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలోని ముస్లింలు వైకాపాకు గంపగుత్తగా ఓట్లు వేశారు. జగన్ ముఖ్యమంత్రి కావడంలో కీలక పాత్ర పోషించారు. కానీ ఇంత చేసిన తమను అధికార పీఠమెక్కిన తర్వాత జగన్ నిండా మోసం చేశారని ముస్లింలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నమ్మించి నట్టేట ముంచిన సీఎంకు ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతామని తేల్చి చెబుతున్నారు. కొత్త పథకాలు కాదు కదా, తెలుగుదేశం సర్కారు హయాంలో అమలైన పథకాలనే నిబంధనల కొర్రీలతో నిలిపివేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈ 5 సంవత్సరాల్లో ముస్లిం మైనార్టీల పైన ఎన్నో దాడులు చేసి ఎన్నో అవమానాలు పరిచి నా వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. మా మైనార్టీస్కి ఏ అయితే చెప్పాడో అబద్ధాలు మాటలన్నీ 1% కూడా హామీలు నెరవేర్చలేదు.
ఈ జగన్ ప్రభుత్వం అనేది ముస్లిం మైనార్టీలకి చేసింది ఏముంది? సపరేట్గా ఏమీ చేయకపోగా అరాచకం, ముస్లిం మైనార్టీలపై అరాచకం అనేది ఎక్కువగా జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే సలాం కుటుంబం కానీ, ఏదైనా వేరే వేరే కుటుంబాలు కానీ, రాయలసీమలో కానీ, ఇక్కడ తెలంగాణ ఆంధ్రాలో కానీ చాలా చాలా అరాచకాలు అయితే జరిగినాయి.
షాదీ దుల్హన్ అనేది ఉంది కదా, అది టీడీపీ గవర్నమెంట్లో చదువుతో సంబంధం లేకుండా షాదీ లోన్ అనేది వచ్చేది, షాదీ దుల్హన్. కానీ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10వ క్లాస్ చదివిన వాళ్ళకే ఎలిజిబిలిటీ ఉంది అనేటప్పటికీ చదువుకున్న వాళ్ళ పరిస్థితులు లోన్లు ఆగిపోయినాయి.
ఈ 4 ఏళ్లలో జగన్ హయాంలో చెప్పిందే కానీ చేసిందేం లేదు సార్, అంతా శూన్యం. దుల్హన్ అనే పథకం ఉండేది అండి, 50,000 దుల్హన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వైఎస్ఆర్ 1,00,000 కాడికి పెంచింది. ఎగ్గొడటానికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు 10th చదవాలని ఒక అప్లికేషన్ వదిలింది.
మన చంద్రబాబు ఇచ్చిన పథకాల కన్నా ఎక్కువ ఇస్తానని మన వైసీపీ పార్టీ చెప్పింది. చాలామంది ముస్లిమ్స్ దీని మీద బేస్ అయ్యి మోసపోయారు యాక్చువల్గా. ఎందుకంటే చంద్రబాబు ఇచ్చిన పథకాలు కూడా ఇవ్వలేదు, మా ఉన్న పథకాలు మాత్రం ఎత్తేసారు. వైసీపీ వాళ్ళు ఓన్లీ ముస్లిమ్స్ పేరు వాడుకుని మన ఓట్ల కోసం వాడుకున్నారు తప్ప మన డెవలప్మెంట్ గురించి అస్సలు పట్టించుకోలేదు.
జగన్ 5 ఏళ్ల పాలనలో జరిగిన నష్టాన్ని సరిచేసేలా కూటమి మేనిఫెస్టోలో మైనారిటీ వర్గానికి హామీలిచ్చారని ముస్లింలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది తమ వర్గం అభ్యున్నతికి తోడ్పడుతుందని హర్షాన్ని వెలిబుచ్చుతున్నారు.
సూపర్ 6 పథకాలు అనేది ఒక 6 పథకాలు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు, దానితో పాటు కొత్తగా ముస్లిం మైనారిటీలకు స్పెషల్గా ఒక 50 ఏళ్ళకే పెన్షన్ ఇవ్వడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఇమాం మౌజన్లకి గౌరవ వేతనంగా 5,000 10,000 గౌరవ వేతనం ఇచ్చినట్టు మొట్టమొదటిగా భారతదేశంలో ఎవరైనా ఇచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు.
ప్రతి ఒక్కరి దుల్హన్ పథకం కానివ్వండి, హజ్ యాత్రకి వెళ్ళేటప్పుడు 1,00,000 రూపాయలు కానివ్వండి, తర్వాత ఇమాం మోజన్లకి 5,000 10,000 గౌరవ పథకం కానివ్వండి, ప్రతిదీ మేనిఫెస్టోలో చాలా బాగుంది.
లాస్ట్ టైం 2014లో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు కడప, విజయవాడ రెండు చోట్ల హజ్ హౌస్ నిర్మించాలని ప్రయత్నించారు. 90% వర్క్ కడపలో అయిపోయింది. ఇప్పుడు దాని తర్వాత విజయవాడ ఇంకా మొదలు పెట్టలే. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పాలనలోకి వచ్చిన తర్వాత కడప 10%, ఓన్లీ 10% ఉన్న మిగిలి ఉన్న పని కూడా చేయలేకపోయింది.
వైఎస్ఆర్ వాళ్ళు ₹1,00,000 50,000 ₹1,00,000 ఇవ్వాలంటే 10th class compulsory అనేవాళ్ళు. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉన్నారు. దానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు అది ఆయన ఏమి చంద్రబాబు నాయుడు గారు ఏ కండిషన్స్ పెట్టకుండా ₹1,00,000 ఇస్తానని మాట ఇచ్చారు. మళ్ళీ 1 ఇయర్కి 3 సిలిండర్లు ఇస్తాను అని మాట ఇచ్చారు. మా బస్సు ప్రయాణం, లేడీస్కి బస్సు ప్రయాణం ఫ్రీ అని మాట ఇచ్చారు.
భాజపాతో పొత్తు వల్ల మైనారిటీలకు అన్యాయం జరుగుతుందన్న వైకాపా నేతల అసత్య ప్రచారాన్ని ముస్లిం సోదరులు తిప్పికొడుతున్నారు. గతంలోనూ ఈ రెండు పార్టీలు కలిసినా ఎక్కడా తమపై చిన్న దాడి ఘటన కూడా చోటు చేసుకోలేదని గుర్తు చేస్తున్నారు.
ఏ రోజు బీజేపీతో కలిసినా కూడా ముస్లిం సమాజం మీద ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరుగుతున్న దౌర్జన్యాలు ఉన్నాయో అలాంటి దౌర్జన్యాలు ఏ రోజు కూడా ముస్లింల మీద తెలుగుదేశం హయాంలో జరగలేదు. మాకు మానసికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మాకు అన్ని విధాలు కూడా ద్రోహం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాదాపు 70% ముస్లింలు ఓట్లేస్తే ఆ 70%ని నట్టేట ముంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అంటే ఒకటే పుకారుస్తుంది, బీజేపీకి ఓటేయరు ముస్లిమ్స్, అది అబద్ధం. బీజేపీ కానీ టీడీపీ కానీ ఏదైనా మంచి వ్యక్తి ఉంటే ఓటేసి గెలిపించే బాధ్యత ముస్లిం సోదరులు పక్క 100%. 50 ఏళ్ళకే పింఛను పెట్టారు కనుక, అది కాదు గోల్డ్ వాళ్ళకి, బంగారు షాపులకి ముస్లిం సోదరులకి 10 కోట్ల పైనే చంద్రబాబు నాయుడు గారు మాకు ప్రకటించారు కనుక ఇంకా ముందు ముందు ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని మా కోరిక.
జనసేన బీజేపీ కూటమి వస్తే ముస్లిం మైనార్టీని తరిమి కొడతాను వైసీపీ కార్యకర్తలు ప్రచారం చేస్తున్నారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు రెండుసార్లు బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నారు. ఆ రోజు ఏ ముస్లిం మైనార్టీ మీద చేయబడలేదు మీద. వైసీపీ కార్యకర్తలు ఈ ప్రచారం చేయడం వల్ల ఏదో లాభం ఉందో అనుకుంటారు, ఏ లాభం లేదు. ఈ 4 ఏళ్లలో ముస్లిం మైనార్టీల మీద అబ్దుల్ సలాం మీద దాడి జరిగింది. ఎన్నో కుటుంబాలు, బీసీ కుటుంబాల మీద కూడా దాడులు జరిగినాయి. వైసీపీ ప్రభుత్వం అరాచకాలని మేము తరిమి కొడతాము.